అక్షయ్ అవని ఇంట్లోనే ఉన్నాడని చెప్పడానికి పల్లవి అయితే బయలుదేరుతుండగా అప్పుడే ఇక అవని అయితే పల్లవిని ఆపి, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆయన నా ఇంట్లోనే ఉన్నారని అత్తయ్యకి చెప్పాలనుకుంటున్నావు కదా, చెప్పే ముందు ఈ వీడియోని చూడు అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు మీ నాన్న ఏ తప్పు చేయలేదని ఓ రోడ్డెక్కి గొడవ చేసావు కదా, చూడు నీ అదృష్టం కొద్దీ ఆడియో పడలేదు, వీడియో మాత్రమే దొరికింది. ఇప్పుడు ఈ వీడియోని అత్తయ్యకి చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు చేసిన కుట్రలు, మీ నాన్న చేసిన మోసం మొత్తం కూడా బయటపడుతుంది. నువ్వు మీ నాన్న జైలుకి వెళ్ళి ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇక పల్లవికి వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇవ్వడమే కాదు, పల్లవి చంప పగలగొట్టి ఇంకోసారి ఇలాంటి పనులు చెయ్యాలని చూసావంటే అంతకన్నా ఎక్కువగా చంప పగులుతుంది అని అంటూ ఉంటుంది అవని. తరువాత ఇక అవని అక్షయ్ ఇద్దరూ కూడా బైక్ మీద వస్తూ ఉంటారు. అలా బైక్ మీద వాళ్ళు రావడం కార్లో వెళ్తున్న పల్లవి అయితే చూస్తుంది. అదే కార్లో పార్వతి కూడా ఉంటుంది. భలే దొరికారు సమయానికి అని పల్లవి అయితే ఇక అనుకుంటూ ఉంటుంది. పల్లవి రోడ్డు మీద కారు ఆపి పార్వతిని కారు బయట నుంచునేలా చేస్తుంది. పార్వతిని చూసి ఇక అక్షయ్ ఒక్కసారి అవని చీర కొంగుని ముసుగు వేసుకుంటాడు. ముసుగు వేసుకొని అమ్మ చూడకుండా వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు. సరిగ్గా పార్వతి దగ్గరికి వెళ్ళి స్కూటీని ఆపుతుంది, బ్రేక్ వేస్తుంది అవని అయితే. అప్పుడే ఇక స్కూటీతో గుద్ది నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే పల్లవి చెట్టు చాటు నుండి, అత్తయ్య వెనకాల ఉంది మీ కొడుకే, ముసుగు తీసి చూడండి అత్తయ్య అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. అవును వెనకాల ఎవరున్నారు అని అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే. ఆమె అంటూ తడబడుతుంది అదేంటి ప్యాంట్ వేసుకుని ఉన్నారు ఆమె అంటున్నావేంటి? వెనక్కి వెళ్ళి ఇక పార్వతి అయితే చూడబోతూ ఉంటుంది. ఇక అవని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, బైక్ మీద అవని బైక్ మీద వచ్చింది అక్షయ్ అని పార్వతి తెలుసుకుంటుందా అనేది రాబోయే ప్రోమోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.